సౌత్ ఇండస్ట్రీలో వన్ ఆఫ్ ది టాప్ హీరోయిన్ nayanthara. తెలుగు, తమిళంలో అనేక హిట్స్ అందుకున్న నయన్ కొద్ది రోజుల క్రితం బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. అక్కడ కూడా మంచి క్రేజ్ను కమాయించింది. టోటల్ పాన్ ఇండియా స్పాన్లో తను లేడీ సూపర్ స్టార్గా స్థానం సంపాదించుకుంది. దాంతోపాటే ఒక్కో సినిమాకు దాదాపు 10 కోట్లు రెమ్యునరేషన్గా తీసుకుంటూ కోట్లలో ఆస్తులను కూడబెట్టింది. ఇప్పుడు ఆ ఆస్తులతో తన భర్త, ఇద్దరు పిల్లలతో లైఫ్ను ఎంజాయ్ చేస్తోంది. ఇక నయన్ ఆస్తుల విషయానికి వస్తే ఇప్పటి వరకు ఈ లేడీ సూపర్ స్టార్ దాదాపు 183 కోట్ల వరకు సంపాదించినట్టుగా కోలీవుడ్ మీడియా చెబుతోంది. అందులో చెన్నై, బెంగళూరు, హైదరాబాద్, కొచ్చిలో ఉన్న లావిషీలతో పాటు ఓపెన్ ల్యాండ్స్, లగ్జరీ కార్లు ఉన్నాయట. ఇక హైదరాబాద్ లో ఉన్న నయన్ ఆస్తుల విషయానికి వస్తే ఈమెకు హైదరాబాద్ బంజారా హిల్స్ లో 5 స్టార్ రేంజ్ సూట్ ఇంటీరియర్ తో 2 ప్రీమియం అపార్ట్మెంట్స్ ఉన్నాయని, వీటి విలువ దాదాపు 15 కోట్లకు పైగానే ఉంటుందని టాక్. అంతేకాదు, ఈ బ్యూటీకి ఓ ప్రైవేట్ జెట్ కూడా ఉందని కోలీవుడ్ లో వినిపిస్తుంది ఓ క్రేజీ న్యూస్.